ప్రభుత్వ ఉద్యోగుల మాజీ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డిపై A.P.N.G.O. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శివారెడ్డి ధ్వజమెత్తారు. గత Y.C.P. ప్రభుత్వం ఉద్యోగులపై మొండిగా వ్యవహరించిందని ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంటే చంద్రశేఖర్ రెడ్డి ఏనాడూ నోరు విప్పలేదని శివారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు గడవక ముందే ఉద్యోగులకు ఏం చేశారని ప్రశ్నించడం దారుణమన్నారు.
5 సంవత్సరాలు ఉద్యోగులు కష్టపడి ఎంత మొత్తుకుంటే మాకు రావాల్సి ఇవ్వమంటే ఇవ్వకుండా ప్రభుత్వం మొండి వైఖరి వహించింది. రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో కాదు, ఏ దేశంలో కూడా లేని విధంగా రివర్స్ PRC అనడం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఐఆర్లో నుంచి 27 నుంచి 23 వరకు 4% తగ్గించడం జరిగింది. దాంతో పోకుండా హెచ్ఆర్ఎల్ కూడా తగ్గడం జరిగింది. అదేవిధంగా మా ఉద్యోగస్తులు జీపీఎఫ్లో కానీ ఏపీజేలో కానీ మేము లోన్లు పెట్టుకుంటే తాత్కాలికంగా ఎమర్జెన్సీగా మాకు అవసరం కోసం దాపెట్టుకున్న డబ్బులను ప్రభుత్వమే వాడుకునేది. గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా 1వ తేదీ జీతాలు కానీ పెన్షన్లు కానీ గత 5 సంవత్సరాలలో తీసుకోని పరిస్థితి. ఎప్పుడు 15వ తేదీ 16వ తేదీ పెన్షన్స్ కానీ మొబైల్ తీసుకొని నాకు జీతం రాలే, నీకు పెన్షన్ పడిందని ఒకరొకరు ఫోన్లు చేసుకొని అడుక్కునే పరిస్థితి కలిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మరి అటువంటిది లేకుండా మార్పు అనేది మరి ఖచ్చితంగా 1వ తేదీ పోయిన నెల కానీ ఈ నెలలో కానీ 1వ తేదీ 2వ తేదీలోనే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్ అందరికీ కూడా జీతాలు వేయడం జరిగింది. మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని పోల్చుకుంటే మార్పు అనేది కంపల్సరీగా కనిపిస్తుంది. ఉద్యోగులు కూడా నమ్మకం కలుగుతుంది. మరి వచ్చి రాకముందు ఈ ప్రభుత్వం పైన నిందలు వేయడం ఉద్యోగులకు ప్రభుత్వానికి దూరం చేసే ఆలోచన తప్ప వేరేది కాదని కూడా తెలియజేసుకుంటాం. అటువంటి ఆలోచనను మానుకోవాలని కూడా హితవు పలుకుతున్నాం.